ఈరోజు ఫ్రెష్గా కట్ చేసుకున్న బెండకాయలతోటి రసం ప్రిపరేషన్ అయితే చేయబోతున్నాను. అలాగే ఫ్రెష్గా కట్ చేసిన టమాటోస్ కూడా. Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి మనము రసం పెట్టడానికి కావాల్సినన్ని బెండకాయలు, టమాటోస్ అయితే పిక్ చేద్దాము. అలాగే ఇంకా చూద్దాము, కాకరకాయలు మాత్రం ఒక 5 6 ఎన్నో వచ్చినట్లున్నాయి. వీటితో పాటు మనం కసిన్ని కాకరకాయలు కూడా పిక్ చేద్దామండి. ఈరోజు మినీ హార్వెస్టింగ్ అండి. ఓన్లీ రసం ప్రిపరేషన్ చేయడానికి అవసరమైనవి నేను పిక్ చేస్తున్నాను.
టమాటో మొక్క వచ్చేసి ఇలా టబ్బులో పెట్టాను. ఇదిగోండి, టమాటోస్ అన్నీ బాగా రెడ్గా పండిపోయాయి. ఇవి ఒక 4 డేస్ కల్లా ఇవి కూడా మొత్తం కంప్లీట్గా పండుతాయి. ఇవి మీడియం సైజ్ అండి టమాటోస్, మరీ చిన్నవి కాదు, అలా అని పెద్దవి కాదు. నాటు టమాటోలు అంటాం కదా అవి.
టమాటోస్ అయితే ఒక 3 టమాటోస్ అయితే పిక్ చేశాను. అవి కూడా ఎర్రగా పండిన టమాటోస్ అండి. ఇప్పుడు బెండకాయలు అయితే పిక్ చేసేద్దాం. బెండకాయ మొక్కలు వచ్చేసి ఈ టబ్బులో పెట్టానండి. కొన్ని అలచంద మొక్కలు, బెండకాయ మొక్కలు. ఇదిగోండి, లేత లేతగా ఉన్నాయి కదా బెండకాయలు. పిక్ చేసేద్దాం. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా వేరే టబ్స్లో కూడా ఉన్నాయి. పిక్ చేద్దాం. ఇక్కడ కూడా కొన్ని బెండకాయ మొక్కలు ఉన్నాయి కదా, ఇదిగోండి బెండకాయలు కనిపిస్తున్నాయా? ఇవి కూడా మనము పిక్ చేసేసుకుందాం. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి, ఇంకా అటు సైడ్ చూడాలి. ఇక్కడ కూడా కొన్ని బెండకాయలు అయితే ఉన్నాయి, పిక్ చేసేద్దాం. ఇక్కడ ఒక 4-5 వచ్చేలాగున్నాయి. ఇక్కడైతే చాలా పొడవుగా పెరిగాయండి బెండకాయలు. ఇక్కడ ఒక 2-3 బెండకాయలు ఉన్నాయి, పిక్ చేద్దాం.
కాకరపాదు వచ్చేసి ఇదేనండి. ఇదిగోండి కాకరకాయలు. ఇవి పిక్ చేయకుండా మనం ఇలాగే వదిలేసామంటే అవి పండు పడిపోతాయి. ఇంకా ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. మనమైతే పిక్ చేసేసుకుందాం. ఈరోజు బెండకాయలు టమాటోస్ ఒక్కటే పిక్ చేద్దాం అనుకున్నా, కానీ కాకరకాయలు కూడా పిక్ చేసేస్తున్నా. బెండకాయ రసం చేయడానికి కసిన్ని బెండకాయలు టమాటోస్ పిక్ చేశానండి. బెండకాయలు ఒక 10 దాకానేమో పిక్ చేశాను. టమాటోలు ఎర్రగా పండినవి ఒక 3 దాకా పిక్ చేశాను. ఇప్పుడు కసిన్ని కాకరకాయలు పిక్ చేద్దాం అనుకున్నాం కదా, అవి కూడా పిక్ చేసేద్దాం. కాకరకాయలు అయితే ఎక్కువగా రాలేదండి, ఒక 4 ఏమో పిక్ చేశాను. మెయిన్గా ఈరోజు బెండకాయలు టమాటోస్ పిక్ చేసి రసం ప్రిపరేషన్ చేద్దాం అన్నట్లు టెర్రస్ పైకి వచ్చాను, కానీ ఈ కాకరకాయలు కూడా ఉన్నాయి కదా అని పిక్ చేశాను. ఇప్పుడు మనం కిందికి వెళ్ళేసి కిచెన్లో రసం అయితే పెట్టేసేద్దాం.
రసం చేయడానికని ఇలా పోపు అయితే వేసానండి. ఇందులోనే కొంచెం ఆనియన్ కూడా వేస్తున్నాను. ఇది వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, మనం బెండకాయలు కట్ చేసుకున్నాం కదా, బెండకాయలు టమాటో ముక్కలు అన్నీ వేసి మనం రసం ప్రిపరేషన్ అయితే చేసుకుందాం. కరివేపాకు కూడా యాడ్ చేశాను. బెండకాయలు టమాటోస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. బెండకాయ ముక్కలు ఈ మాత్రం అయితే వేస్తున్నాను. బెండకాయ ముక్కలు టమాటో అన్నీ వేసాను కదా, ఉడికిపోయాయి. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. కొంచెం వాటర్ యాడ్ చేశాను, ఒక టమ్లర్ దాకా, మీడియం టమ్లర్ అండి. రసం రెసిపీ రెడీ అయిపోయింది. బాగా మరుగుతుంది రసం కూడా. బెండకాయ ముక్కలు కూడా అన్నీ ఉడికిన తర్వాత మనం వాటర్ వేసుకున్నాం కదా, రసం కూడా చాలా టేస్టీగా ఉంది. బెండకాయ రసం అయితే రెడీ అయిపోయిందండి.
ఇదండి ఈరోజు మినీ హార్వెస్టింగ్ వీడియో. రసం ప్రిపరేషన్ చేయడానికి కసిన్ని బెండకాయలు టమాటోస్ పిక్ చేశాను. వీటితో పాటు కొంచెం ఫ్రెష్గా కొత్తిమీర, కరివేపాకు కూడా ఒక రెండు రెండు రబ్బలు పిక్ చేసి రసం ప్రిపరేషన్లో అయితే వేసేసాను. ఇలా ఫ్రెష్గా మనము కట్ చేసుకొని కుక్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంటుంది కదా, అప్పటికప్పుడు కుక్ చేసుకోవడం అనేది. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.